ఫ్రెండ్స్, మనం గాజువాకలో స్టార్ట్ అయ్యి ఎన్ఐడి వరకు ఆల్రెడీ frames అయితే తీసుకొచ్చేసాము. దారిలో డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ వచ్చాము. ఇక్కడ ఒక ఫాలోవర్కి అయితే ఇచ్చేసాం ఆల్రెడీ. ఇదిగోండి కార్ నిండా frames ఆల్రెడీ. ఇదిగోండి ఈ రోల్ అంతా ఖాళీ అయిపోయింది. ఇంకా ముందుకున్నాయి, చాలా ఉన్నాయి ముందుకి. ట్వంటీ థర్టీ కూడా ఒకటి ఉంది. ఇక్కడ నుంచి మద్దిలపాలెం వెళ్తున్నాం. మద్దిలపాలెంలో అందరికీ అసలు ఎవ్రీ సాటర్డే మనం ఎలా వెళ్తున్నాము, frames అనేవి హైవేలో ఎలా ఇస్తున్నాం అనేది గాజువాక నుండి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను మన స్టోర్ నుంచి, మర్చిపోయాను నేను. సో ఎలా ఇస్తున్నామంటే చూడండి, ఇలా బుక్ ఉంటుంది మనది.
హలో,
వాళ్ళు ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ
ఫైవ్ అండి, ఫైవ్.
చూడండి ఇలా ఫోన్ చేస్తారనమాట.
అవును.
ఈ విధంగా అనమాట. వాళ్ళు ఆర్డర్ చేసుకునేటప్పుడు వాళ్ళ డీటెయిల్స్ అనేది ఇలా తీసుకుంటారు. తీసుకొని వాళ్ళకి కాల్ చేస్తూ ఉంటారు. కాల్ చేసి ఆన్ the వేలోకి వచ్చామంటారు అనమాట, హైవేలోకి. ఇప్పుడు మనం గాజువాక నుంచి ఆల్రెడీ ఎన్ఐడి వచ్చేసాం కదా. సో ఇప్పుడు ఇక్కడ నుంచి నేను మీకు చూపిస్తాను. కంచరపాలెం, తర్వాత అక్కయ్యపాలెం, మద్దిలపాలెం జంక్షన్ దగ్గరికి లాస్ట్ అనమాట. దాని తర్వాత మళ్ళీ సంగం శరత్ కూడా.
సిఎంఆర్ సెంటర్ ఆపోజిట్ రోడ్లో ఫైవ్ ఓ క్లాక్ కల్లా వచ్చేయండి.
ఇదిగోండి frames అనేది వాళ్ళు అలా చెప్తే ఇలా ఇచ్చేస్తారనమాట. అంటే ఫొటోస్ చూపించి వాళ్ళ నెంబర్ చెప్తే మన దగ్గర డీటెయిల్స్ ఉంటాయి.
ఫైవ్.
ఆ ఫొటోస్ అనేవి చెక్ చేసి ఇదిగోండి వాళ్ళకి అలా ఇచ్చేస్తారు. సిస్టర్ ఆల్రెడీ తీసేసుకున్నారు frames, తన frames. ఇది twenty thirty. Okay, full video చేయబోతున్నాను చూడండి.
సార్ photo frames అండి, Sherpresents నుంచి కాల్ చేస్తాను సార్. ఫైవ్ ఓ క్లాక్ కల్లా సిఎంఆర్ సెంటర్ ఆపోజిట్ రోడ్ దగ్గరకు వచ్చేయండి సార్.
హలో
సార్
హలో
university arch కొంచెం ముందుగా ఉంటుంది సార్, వెహికల్ అక్కడ పార్క్ చేస్తారు.
హలో,
Okay sir, thank you.
ఇంకా ఎన్ఐడిలోనే ఉన్నాం మనం. ఇంకా ఇక్కడ ఇంకెంతమంది ఉన్నారు ఇక్కడ ఫాలోవర్స్?
Six members ఉన్నారు.
హలో,
ఇంకా ఇంకా సిక్స్ మెంబర్స్ ఉన్నారంట చూడండి.
ఇక్కడండి ఆటోస్ ఉన్నాయి, ఇక్కడ ఆటోస్ ఉన్నాయి కదా మేడం.
ఇక్కడ ఉన్నాయండి auto.
NE steel bus stop పక్కన ఆటోస్ ఉంటాయి కదా మేడం.
చూడండి ఇంకా ఫాలోవర్ వచ్చారు.
మేడం, Sherpresents నుంచి కాల్ చేస్తున్నాం మేడం, photo frames.
Madam ఇప్పుడు మా ఫ్లైఓవర్ ఉంది కదా మేడం, ఫ్లైఓవర్ దిగ్గానే లెఫ్ట్లో ఉంటాం మేడం మేము.
Madam, five o'clock కల్లా సిఎంఆర్ సెంటర్ ఆపోజిట్ రోడ్లోకి వచ్చేయండి.
ఫ్లైఓవర్ దిగ్గానే ఉంటాం.
ఓకే.
ఇక్కడ చూడండి, ఫ్లైఓవర్ ముందు కారు ఉంది మేడం, చూడండి.
సిఎంఆర్ సెంటర్ గేట్ ఉంటుంది కదా మేడం, దానికి స్ట్రైట్ ఆపోజిట్ లో కార్ పార్క్ చేసి ఉంచుతారు.
ఫ్లైఓవర్ దిగ్గానే కారు ఉంటుంది మేడం, చూడండి.
Six hundred balance. Balance six hundred.
అండి.
Four
five అని చెప్పారు.
four
ఫోరేనా?
six double zero nine five two double five zero three N E D four frames.
Hello అన్నయ్య, ఫోరేనా? టోటల్ ఎంత అయిందండి?
Twelve hundred twelve hundred.
Total twelve hundred అంట.
ఇంకా ముగ్గురు ఫాలోవర్స్ రావాలి, వాళ్ళ కోసమే వెయిటింగ్. ఎన్ఏడిలోనే ఉన్నాం ఇంకా. మా వాడు స్టామినా కోల్పోతున్నాడని కొంచెం ఎనర్జీ ఇద్దామని అలా పాటలు అయితే పెట్టాను కదా ఛానల్ని.
ఫాలో అవుతున్నాను.
ఓకే, thank you అమ్మా, thank you so much.
Thank you sir.
Thank you thank you.
అయితే
Muralinagar Birla junction DMart దగ్గర అయితే ఉన్నాం ప్రజెంట్. ఇక్కడ కూడా మన ఫాలోవర్స్ ఉన్నారు, ఇప్పుడు వచ్చేస్తారు. ఇక్కడ నుంచి కూడా మనకి చాలా ఎక్కువ frames ఎన్ఏడి నుంచి, అలాగే ఇక్కడ ఈ బిర్లా జంక్షన్ నుంచి కంచరపాలెం, తర్వాత మళ్ళీ మద్దిలపాలెం, సంగం సరత్. అదిగోండి చూసారా, అతనే మన ఫాలోవరు, మన దగ్గరికి వస్తున్నాడు. ఓకే, అబ్బా ఇంకో ఫాలోవర్ వచ్చేసాడు.
ఇద్దరు వచ్చారు సాయి.
హాయ్ తమ్ముడు.
ఇతను కూడా మన ఫాలో.
చూసారా, ఇలా మన ఫాలోవర్స్ చాలా సపోర్ట్ చేస్తారు అబ్బా.
ఇప్పుడు ఫొటోస్ చూపించండి.
ఫోన్ చేసిన ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వచ్చేస్తారనమాట.
రెడీ?
అప్పుడు మనకు కూడా వాళ్ళు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది.
నా ఫొటోస్ చూపించండి, ఫొటోస్ చూపించండి.
హలో మేడం, ఎక్కడండి ఏరియా? అవునవునండి చెప్పండి. ఎందుకంటే మాకు నెక్స్ట్ సంగం సరత్ దగ్గర నలభై మంది వెయిట్ చేస్తున్నారు.
Thanks అన్న. అప్పుడు ఫిఫ్టీ.
అది మరి మీరు అది చూసుకోండి.
బాగున్నాయి బాగున్నాయి. ఫాలో చేస్తున్నాను, ఫాలో అవుతున్నారా ఛానల్ని?
చాలా సపోర్ట్ చేస్తున్నాను సార్.
Okay okay, thank you thank thank you thank you bro, thank you.
morning కాబట్టే పెడుతున్నాం సార్, లేకపోతే పెట్టలేం కదా
Okay sir, thank you. Okay, thank thank you.
Sir. Next code కోసం వెయిటింగ్, ఇంకా
ఇంకేం కోడు? ఆ కోడా? ఓకే ఓకే.
నెక్స్ట్ కోడ్ కోసం వెయిటింగ్.
మీరు కోడ్ ఫాలో అయ్యారా? Super bro, super.
అదే నెక్స్ట్ కోడ్ ఏమైనా ఇస్తే దానికోసం అప్లై చేద్దాం చూస్తున్నా
Okay okay,
పర్లేదు
sir.
code code follow అవ్వండి అయితే
ఓకే సరేనా, thank you అండి.
సార్.
bro. Thank you Sai. Next ఎక్కడ?
నెక్స్ట్ బిల్లా
బిర్లా.
ఇదే బిర్లా
బిర్లా. ఈ ట్రాఫిక్ ఏంటి సామి మనకి.
చూసి సార్, ముందు కార్ నెంబర్లు కట్ చేయాలి.
మనం ఇలా కార్లో కానీ బైక్లో కానీ వెళ్ళేటప్పుడు ఆర్టీసీ బస్సులు బోల్డ్ కనిపిస్తాయి. మనం బస్ స్టాప్లో వెయిట్ చేసినప్పుడు మాత్రం రావు బస్సులు. హాయ్ మహేష్ అన్న.
Seven zero six
one six two four two four
వచ్చేయమంటాను ఇంకెందుకు
వచ్చేయండి మేడం. పోర్ట్ స్టేడియం దగ్గర ఉన్నా వచ్చేయండి అని చెప్పు. అక్కయ్యపాలెం పోర్ట్ స్టేడియం దగ్గర రమ్మను.
ఫ్రెండ్స్, నేను డ్రైవింగ్ చేసుకుంటున్నాను, వీడియో తీస్తున్నాను. వీళ్ళు మాత్రం మన ఫాలోవర్స్ అందరికీ కాల్ చేస్తున్నారు. లైన్ వైజ్గా Line
sir.
Port stadium.
వైజ్గా అలా వెళ్తున్నాం కదా, అలా లైన్ వైజ్గా కాల్ చేస్తున్నారు అనమాట.
Photo frames order పెట్టారు కదా
వాళ్ళు వాళ్ళకి కూడా ఎక్కువ వెయిటింగ్ లేకుండా వాళ్ళు ఇలా హైవేలోకి వచ్చి అలా తీసుకెళ్ళిపోయినట్టు
సార్, photo frames order పెట్టారు కదా సార్. పోర్ట్ స్టేడియం దగ్గరకు వచ్చాను సార్. పోర్ట్ స్టేడియం ఉంది కదా సార్,
అట్లుంటుంది. మళ్ళీ మన షేర్ ప్రెజెన్స్తో ముచ్చట.
రైల్వే క్వార్టర్స్ కదా సార్, మన హైవేలో పోర్ట్ స్టేడియం ఉంటారు కదా సార్.
ఏదైనా మన ఫాలోవర్స్ ఎక్కువసేపు వెయిట్ చేయకూడదు.
బిఎన్డబ్ల్యూ ఇప్పుడు బిఎండబ్ల్యూ షోరూము
అలాగే మన ఫాలోవర్స్ కూడా మనల్ని కూడా ఎక్కువగా వెయిట్ చేయించారు అనమాట.
ఉంది.
అండర్స్టాండింగ్ అలాంటిది. మన షేర్ ప్రెజెన్స్ ఫ్యామిలీ అంటేనే అండర్స్టాండింగ్, అర్థం చేసుకోవడం, అండర్స్టాండింగ్, ఆప్యాయతలు, అనురాగాలు మనలో మనకి.
అక్కేపాలెం సార్, అక్కేపాలెం సార్. మన మే ఇక్కడ మేము రోడ్డు మీద ఉంటాం సార్, హైవేలో ఉంటాం సార్. Port stadium.
పంపించాను సార్, పంపించాను.
బాబు ఇక్కడ ఆపనా పోర్ట్ స్టేడియం?
ఓకే.
బాబు సాయి,
పోర్ట్ స్టేడియం ఇంకా ముందుకు ఉంది పోదాం.
ఇదేంటిది?
ఇంకా నెంబర్ చెప్పు.
Nine six five two
Urvashi
Urvashi. Urvashi ఆపాలొద్దా?
ఓ ఆపాలి. Nine six
five two
okay, Urvashi ఆపాలి.
five two
six five
ఊర్వశిలో ఎక్కువ ఉంటారు మన ఫాలోవర్స్.
six five.
Urvashi వచ్చేసాం.
తీసుకుంటే తీసుకోండి.
ఏరి
కరెక్ట్గా ఇప్పుడు అక్కయ్యపాలెం అక్కయ్యపాలెం బస్ స్టాప్ ఉంటుంది కదా సార్, హైవే మీద ఉంటాం. అదే సార్, అదే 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 ఫోటోస్ చూపించాను, ఫోటోస్ చూపించాను.
ఎక్కడండి? సార్ వస్తున్నాను సార్, ఒక్క పది నిమిషాలు సార్. ఇదిగోండి ఊర్వశి దగ్గర ఉన్నాం, వచ్చేస్తున్నాను సార్. ఏయూ గేట్ ఉంటుంది కదా సార్, ఏయూ గేట్ కొంచెం ముందుగా కార్ తెచ్చి పార్క్ చేస్తారండి. ఎయిట్ ట్రిపుల్ వన్ వాళ్ళు ఏ నెంబర్తో ఆర్డర్ పెట్టుకున్నారో ఆ నెంబరు, వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్న ఫొటోస్ రెండు కూడా మీకు సెండ్ చేయమనండి. సార్ నెంబర్ చెప్పండి sir.
Nine zero
One four zero
అంతే.
అది చూపు నాకు చూపు.
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి, super.
సార్ ఓకేనా? అది hair sir. Okay okay, thank you thank you sir.
ఇంకా ఆర్డర్ చేస్తాం తర్వాత, వేగంగా డెలివరీ చేయండి.
nine sure
Thank you thank you sir.
super ఉంది, డెలివరీ కూడా చాలా ఫాస్ట్ ఉంది.
నెంబర్ చెప్పు jagan.
Thank you, thanks అండి, చాలా బాగున్నాయి, Super super.
Thank you sir, thank you so much. Okay, thank you sir. మీరు సపోర్ట్ చేయాలి, ఇంకా రెచ్చిపోతాం.
Okay okay compulsory.
Hi bro,
Sukanya madam. Hi sir.
బాగున్నాయా?
బాగున్నాయి సార్, క్వాలిటీలో బాగున్నాయి సార్.
ఆహా, ఓకే ఓకే. చూసారా frames?
చూసాను సార్, ఇప్పుడే చూసాను.
ఆహా, okay okay
thousand sir balance.
నేను చూసిన వీటిలో చాలా బెస్ట్ ఉన్నాయి సార్ ఇవి.
okay okay thank you thank you so much sir.
Nine zero
Thank you thank you.
advance ఎంత వచ్చా sir?
Five hundred five hundred.
లేదులేండి, అక్కయ్యపాలెం హైవే మేడం, మీరు ఎక్కడైనా హైవేలో ఉంటే చాలు.
ఓకే
మేము హైవే నుంచి మద్దిలపాలెం వెళ్తున్నాం, మీరు హైవేలో ఉంటే సరిపోతుంది.
సార్, నేను చెప్తాను లేండి. డబల్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ రాసుకోండి.
ఎక్కడ అక్కయ్యపాలెం బస్ స్టాప్ దగ్గర ఉంటారా?
Thank you bro.
Okay sir, thank you sir. Sir next
Sai, next stop ఎక్కడికి?
Next Akkayyapalem.
Akkayyapalem bus stop దగ్గరకు వచ్చిన Akkayyapalem
Akkayyapalem. Okay, Akkayyapalem అందరికి ఫోన్ చేస్తారా?
Hello madam, వచ్చారు మేడం.
అయిపోయి
అక్కయ్యపాలెం అందరికి ఫోన్ చేస్తారమ్మా?
అదే అక్కయ్య, మేము ఇంకా ఇప్పుడు
చేసాం sir.
Okay, very good. Maddilapalem వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారంట అక్కడికి.
మేడం
మన ఫాలోవర్స్ అందరూ అయితే కాల్ చేసేస్తున్నారు. మనం ఇంకా ఇప్పుడే ఊర్వశి దాటాం.
మేడం ఏరియాస్లోకి రా మేడం, ఓన్లీ హైవేసే madam.
Five eight one seven nine three seven ఆ నెంబర్కి కాల్ చేస్తాను సార్.
వచ్చాను సార్, మేము ఇక్కడ ఉన్నాం సార్, అక్కడ కాచర్లపాలెం దగ్గర ఉన్నాం, దాటారు ఒకటి.
తాటి చెట్ల పాలెం దాటాం,
ఓకే, బస్ స్టాప్ దగ్గర, మదిరిపల్లి దగ్గర.
సిగ్నల్ దాటుతున్నానండి.
ఓకే, వస్తుంది, సిగ్నల్ పడింది కదా, వస్తాం ఒక్క నిమిషం.
సిగ్నల్ పడింది.
సిగ్నల్ ముందున్నారా, సిగ్నల్ దాటున్నారా?
సిగ్నల్ దాటున్నారు.
సిగ్నల్ దాటని చెప్పారు.
ఈ సిగ్నల్ అవుతున్నారా?
ఈ
ఎక్కడండి? ఎక్కడ ఏరియా?
ఆ, ఇచ్చాను.
మేడం కుక్కట్పల్లియా?
సిస్టర్ నచ్చాయా? వద్దా?
మేడం కుక్కట్పల్లియా?
ఓకే, నచ్చాయా?
ఒక్క నిమిషం లైన్లో ఉండండి మేడం.
చాలా రోజుల నుండి ట్రై చేస్తున్నా.
అయ్యయ్యో, కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల.
మా బాబు, ఈ అమ్మాయి మా పాప.
మీ బాబా, మీ పాప. ఓకే, బాగున్నాయి ఫొటోస్ కూడా బాగున్నాయి.
Thanks.
Phone pics కంటే ఈసారి కెమెరా పిక్స్ ఇవ్వండి ఇంకా.
కెమెరా అంటే ఎప్పుడు తీసుకోలేదండి.
ఫోన్పే చేసేస్తాను
Nine six.
Madam.
Okay madam, thank you thank you.
ఒకసారి లైన్లో ఉండండి మేడం.
మళ్ళీ పెట్టొచ్చు కదండి?
మీరు ఎన్నిసార్లు పెట్టచ్చు.
ఓకే, జీరో సిక్స్.
మీరు ఒకసారి ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు ఫోన్ పేకి ఒక నెంబర్ ఇస్తారు, డెలివరీలో ఒక నెంబర్తో మీకు కాల్ వస్తుంది. ఇంక దేనికైనా పెట్టేయడమే మీరు.
ఓకేనండి, thanks.
thank you అమ్మా.
ముందే ఉన్నారా? ఓకే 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 ఆగ నల్ల లైన్లో నన్ను వస్తుంది సార్.
ఇతనేనా?
ఉమ్, నేను ముందు కాపు ఇంకా ఫైవ్ హండ్రెడ్ వస్తుంది sir.
Hello sir, చెప్పండి సార్, area ఎక్కడ?
Hello hello okay, thank you sir. Sir డబ్బులు పడిపోతున్నాయి చూడండి, సీఎంఆర్ Centre opposite.
Okay okay.
కుర్రోని పంపించండి, నాలుగు పట్టుకెళ్ళిపోతాను.
నెక్స్ట్ స్టాప్ ఎక్కడ? Next stop
ఆ, మరి ఇక్కడ
Next stop gurdwara.
gurdwara.
గురుద్వార దగ్గర ఉన్నాను, సిక్స్ అయిపోద్దేమో మీ store దగ్గర.
Next gurdwara దగ్గరికి వెళ్తున్నాం
ఆ, అక్కడ బస్సులు ఆగుతాయి అందుకనే ఫోన్ చేయ ఒకసారి.
అవి నాన్న ఆల్రెడీ ఒక frame అవ్వలేదు నాన్న, అవి ప్లేస్ బ్లర్ అయిపోయిందని చెప్పు.
sir. Okay, thank you అండి.
Thank you అండి.
Thank you.
Thank you
పర్లేదు, ఇచ్చేసేయండి. ఇప్పుడే house. Thank you.
madam, thank you అండి. వచ్చేసాం మన మద్దిలపాలెం వచ్చేసాం. ఫాలోవర్స్ అందరికీ, ఇక్కడ వెయిట్ చేస్తున్న ఫాలోవర్స్ అందరికీ సారీ, ఒక ట్వంటీ మినిట్స్ లేట్ అయింది.
హలో మేడం చెప్పండి మేడం. ఇదిగోండి madam, eight triple one car వచ్చింది చూడండి.
అంటే ఇవ్వాలి.
ఆ సిఎంఆర్ ఆపోజిట్కే ఉండండి మేడం, అక్కడికే వస్తుంది, అక్కడే పార్క్ చేస్తాను.
మన వెళ్ళే అనుకుంటా.
సో ఫైనల్గా మద్దిలపాలెం అయితే వచ్చేసాం. కరెక్ట్గా సిఎంఆర్ ఆపోజిట్లో అయితే పార్కింగ్ చేసేసాం. ఇక మొదలెడదామా
ఒకసారి కెమెరా పట్టుకో.
చేసారా? ఫొటోస్ చూసుకో. ఎన్ని?
చూడండి.
ఫ్రెండ్స్? ఇలా ఎవ్రీ సాటర్డే ఇలానే వస్తుంటాం. మద్దిలపాలెం దగ్గర కార్ ఇలా పార్క్ చేస్తే మన ఫాలోవర్స్ అందరూ వచ్చి అలా frames తీసుకుంటుంటే అబ్బా నాకైతే అదొక చెప్పలేని ఆనందం. అలాగే మళ్ళీ మద్దిలపాలెం తర్వాత సంగం సరి వెళ్తాం, అక్కడ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. నాకు ఈ టూ స్పాట్స్ అయితే నాకు చాలా ఇష్టం. అలాగే ఎన్ఏడి ఒకటి, కంచిరపాలెం, ఇవి కూడా. అంటే మెయిన్ ఏంటంటే మద్దిలపాలెం. మద్దిలపాలెం ఏంటంటే ఇక్కడ ఇటు సైడ్ ఎంవిపి, తర్వాత మధురవాడ, ఎండాడ, జూ పార్కు, చాలా కొంతమంది అయితే ఆనందపురం నుంచి కూడా వచ్చి ఇక్కడే తీసుకుంటామని చెప్తారు ఆర్డరు మనం కన్ఫర్మ్ చేసేటప్పుడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. సో ప్రాసెస్ ఏంటంటే మనం కార్ ఇలా పార్క్ చేసిన తర్వాత ఫ్రంట్లో సిస్టర్ అయితే ఉన్నారు కదా, ఆ సిస్టర్ దగ్గరికి వెళ్ళి డీటెయిల్ తీసుకుంటారు. అంటే వాళ్ళు ఎంత ఫోన్పే చేశారు అడ్వాన్సు, తర్వాత ఇంకా ఎంత రిమైనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది. వెనకైతే మన బ్రదర్ frame చేస్తున్నాడు కదా, డీకే దినేష్ కుమార్. సో ఆ అబ్బాయికి అయితే చెప్పేస్తారనమాట, అక్కడ పేమెంట్ అయిపోయిందండి, అలాగే మా frames మాకు ఇచ్చేయండి అని చెప్పేసి.
సిస్టర్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
Thank you very much.
Thank you అమ్మా,
Thank you very much. ఇంకా ఇస్తాం సార్.
Thank you అమ్మా. మీరు సపోర్ట్ చేయండి ఇంకా. ఓకే. హాయ్. నీదేనా frame? నీ frame కదా, మమ్మీ డాడీదా?
అమ్మమ్మ తాతయ్యది.
వెనకాలగో మన బ్రదర్ డీకే అయితే frames ఇలా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాడు. నేను ఎవ్రీ సాటర్డే వీళ్ళే వస్తారు, నేను రాను, అంటే కొంచెం టైం సరిపోవట్లేదు. కానీ చూసారా ఇలా మన ఫాలోవర్స్ అందరూ వచ్చి ఇలా తీసుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది చూడడానికే నేను వస్తూ ఉంటాను ఒక్కొక్క వీక్ అయితే. చాలా చాలా హ్యాపీగా ఉంది.
సాటర్డే అండ్ సండే వీకెండ్స్ కదా, మరి చాలామంది అయితే ఫ్యామిలీస్తో వస్తుంటారు. ఆ టైంలో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికి కూడా మనకి. వాళ్ళ frames వాళ్ళు అక్కడ చూసుకొని వాళ్ళ ఎగ్జైట్మెంట్ కానీ వాళ్ళ స్మైల్ కానీ అసలు భలే ఉంటుంది. Thank you, thank you.
Friends. మరి చూసారు కదా, మరి ఎవ్రీ సాటర్డే అయితే ఇలానే వస్తుంటాం మనం. మరి మనం గాజువాకలో స్టార్ట్ అవుతాం. గాజువాక నుంచి ఆటోనగర్, బిహెచ్ఈఎల్, తర్వాత షీలానగర్, తర్వాత మింది, షీలానగర్, ఎన్ఏడి, అలా లైన్గా ఇలా మద్దిలపాలెం వరకు హైవేలో ఇచ్చుకుంటూ వచ్చేస్తాం. మరి ఎవరైనా ముందు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు, మరి లోకల్లో ఇలానే ఎవరైనా ఆర్డర్ పెట్టుకునేటప్పుడు వారికి మేము ముందే ఇంటిమేట్ చేస్తామన్నమాట. ఎవ్రీ సాటర్డే మీకు డెలివరీ ఉంటుందండి. సిటీ సైడ్ అయితే మేము ఎవ్రీ సాటర్డే వెహికల్ మీద అలా వచ్చి లైన్గా ఇచ్చేస్తామని చెప్పేసి. సో మద్దిలపాలెంలో అయితే దాదాపు two hours two and half hours అయితే ఇలాగే ఉంటుంది వెహికల్. ఆ టైంలో వాళ్ళు వచ్చి తీసుకుంటారు. అంతసేపు ఎందుకు వెయిటింగ్ అంటే చాలామంది టైంకి రాలేరు, పది నిమిషాలు ముందు అవ్వచ్చు వెనక అవ్వచ్చు. సో వారి కోసం మేము అలాగా ఒక two and half hours three hours మద్దిలపాలెంలో ఉండిపోతాం. దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ సంగం శరత్.
బ్రో తెలుగు హిందీయా? తెలుగు. ఎలా ఉన్నాయి?
Super, excellent.
Okay, thank you. ఎవరు?
మా తమ్ముడు పాప.
తమ్ముడాల పాప. Okay, thank you sir, thank you sir. బాగున్నాయండి.
బాగున్నాయన్న.
ఎప్పుడు ఆర్డర్ చేశారు?
వన్ వీక్ అవుతుంది.
వన్ వీక్ అవుతుందా? ఓకే, thank you అన్న, thank you so much. Sister ఇంకా తీసుకోలేదా మీరు?
వైజాగ్ frames అని అంటే అదే
frames అండి, frames
photo frame
రెండు వందల యాభై రూపాయలు.
Nine six seven six one seven. Sir video చేస్తున్నారు.
ముందుకెళ్ళాడు, frames ఉండిపోయి అక్కడ.
లేవు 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 ఇక్కడ లేవు.
ఓకే ఓకే, సంగం షరత్ తీసుకుంటామన్నారు సార్. బ్యాక్ బ్యాక్ వెళ్ళిపోండి.
చూడండి ఈ నెంబర్.
అవేనండి, అవే అవే అవేని సార్.
ఓకేనండి.
ఒకసారి ఆ వాళ్ళకి అవసరం లేదు, అందులో ఉంటాయి. ఒక నిమిషం సార్, వాళ్ళకి ఇచ్చాక మీకు ఇస్తాను.
ఇక్కడ మద్దిలపాలెం
బ్యాలెన్స్ ఫైవ్ హండ్రెడ్.
తీసుకున్నాను సరేనా?
అయ్యో, ఈ ఫోటోలు తీసుకోవడం, ఫోటో ఫోన్లు ఆర్డర్ పెట్టారు, తీసుకోవడానికి సచిన్ కంప్యూటర్ వస్తున్నాను.
సార్ బాగున్నాయండి సార్, బాగున్నాయి frames.
బాగానే ఉన్నాయండి. ఎంత ఏంటి ఎక్కడ?
రెండు యాభై సార్.
ఒక ఫోటో రెండు వందల యాభై రూపాయలు సార్. ఎవరు ఆర్డర్ చేశారు?
కాదు, మీరు మీరు తయారు చేసి తీసుకొస్తారా?
అవునండి, రెండు వందల యాభై రూపాయలకి. ఎవరు ఆర్డర్ చేశారు అవి?
మా మా ఓనర్ అండి.
మీ ఓనర్ గారు చేశారా?
కాదు, ఎక్కడ మీరు మేము మామూలు మీ నెంబర్ మాకు ఆర్డర్ పెట్టుకోవడానికి ఎలాగండి అది?
మీ సార్కి ఇప్పుడు పెట్టారు కదా అతను సార్, అతనికి చెప్పండి, అతనికి పెట్టండి ఫొటోస్, అతను పెట్టేసి అయిపోద్ది.
పెడితే మీరు తయారు చేసి ఇచ్చేస్తారు.
మళ్ళీ నెక్స్ట్ శనివారం వచ్చి మీకు ఇచ్చేస్తాం. నెక్స్ట్ శనివారం వస్తాను మద్దిలపాలెంకి, ఓకేనా?
Okay okay
okay, thank you sir. బాగున్నాయండి?
బ్యాలెన్స్ ఆరు వందలు.
బాగున్నాయండి.
మీ బ్యాలెన్స్ ఆరు వందలు.
Thank you అండి.
మీకు ఫైవ్ హండ్రెడ్ ఏదో ఇవ్వమన్నారు.
సో ఫ్రెండ్స్, మరి ఫైనల్గా అయితే మనం సంగం శరత్ ఆపోజిట్లో ఉన్నాం, మన ఖజానా జ్యువెలరీ ఆపోజిట్లో ఉన్నాం. ఎవ్రీ సాటర్డే ఇక్కడే ఆగుద్ది వెహికల్, కరెక్ట్గా ఇదే స్పాట్లో ఆగుద్ది. ఇప్పుడు మరి మెల్లమెల్లగా మన ఫాలోవర్స్ అందరూ కూడా అంటే డాబా గార్డెను, పూర్ణ మార్కెట్ complex, Dondaparthy, అల్లిపురం వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి తీసుకుంటారనమాట.
సార్, ఖజానా జ్యువెలర్స్ ఉంది కదా, ఖజానా జ్యువెలర్స్ స్ట్రైట్ ఆపోజిట్ లో ఉందన్నమాట. Eight triple one car చూడండి, యువతల రోడ్లో.
ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. ఎవ్రీ సాటర్డే మనకి మద్దిలపాలెం కంప్లీట్ చేసుకుని మళ్ళీ ఇక్కడికి వస్తామన్నమాట.
ఇది వేరే
అవును, అక్కడే నాది ఇక్కడ కనబడట్లేదు.
ఆల్రెడీ చీకటి పడిపోయింది మనకి. ఇగో మన ఫాలోవర్స్ ఆల్రెడీ ట్వంటీ థర్టీ ఒకటి ఆర్డర్ చేశారు, వాళ్ళు కూడా రాబోతున్నారు. ఇంక ఇక్కడతో క్లోజ్ అనమాట. ఇక్కడ దాదాపుగా ఒక one hour one and half hour ఉంటాం. ఇగోండి ఆల్రెడీ వచ్చేసారు మన ఫాలోవర్స్, స్టార్ట్ అయిపోయారు. ఇక్కడ వాళ్ళందరికీ కూడా ముందు రోజు ఇన్ఫార్మ్ చేస్తారు మెసేజ్లో. అలాగే వచ్చిన రోజు కూడా మళ్ళీ ఇంకొకసారి ఒక హాఫ్ అన్ అవర్ ముందు మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తారు.
Hi bro.
చూడండి ఇలా వచ్చేసారు మన ఫాలోవర్స్ అందరూ కూడా ఇక్కడ చక్కగా ఇలా.
మీరు తాటిచెట్ల పాలల్లో తీసుకున్నారా? ఒకసారి మీ సిస్టర్.
మీరు ఎక్కడున్నారు? నేను ఆ బాబు నాడు రెండన్నా.
ఎన్ని? ఒకటా రెండా?
ఏ
Hi madam.
Bro పెట్టారా సిస్టర్?
ఆ, పెట్టాము. మేము చాలా రోజులు ట్రై చేశాను నేను frames కి చాలా చాలా, ఎందుకంటే బయట చేయించుకున్నాను ఎక్కువ రేట్ అని చాలా రోజులు మేము తీసుకోలేదు.
ఓకే ఓకే, అవునవునవును.
కానీ ఎప్పుడైతే Sher Presents వచ్చిందో నేను నెంబర్ కూడా ట్రై చేశాను.
ఓకే ఓకే,
నాకు చాలా చాలా ఇబ్బంది అయినా ఇలాగే ఇలాగ వస్తే మీరు ఇలాగ సప్లై చేసేటప్పుడు మేడం అని అడిగాను, చాలా బాగా రిసీవ్ చేసుకుని నాకు నెంబర్ ఇవ్వడం, దాన్ని అంతా రిసీవ్ చేసుకుని పెట్టారు.
ఆహా,
మా ten days లో వస్తాయి.
okay, thank you thank you అండి.
కానీ మీరు ప్రాబ్లం పడుతున్నారు, చాలా మంది అర్థం చేసుకుంటారు.
అవునండి,
నేను దాని మీద సజెషన్ ఇస్తాను, అందుకే నేను కాల్ చేయలేదు. సాటర్డే వస్తుంది అన్న, ఎందుకంటే మీ వీడియోలు ఎప్పటికప్పుడు నేను డౌన్లోడ్ చేసుకుని చేస్తున్నాను.
అవునవును. ఆహా, thank you thank you madam,
చాలా చాలా thanks. దేవుడు మీకు ఎప్పుడు చక్కగా ఉంటారు.
thank you అండి. Amen amen. Thank you thank you so much అండి.
Thanks sir, thank you so much.
Thank you sister, thank you thank you.
So ఇక్కడ ఈ విధంగా కూడా ఇక్కడ కూడా. సో ఇది మన సెకండ్ స్పాట్ అనమాట. ఎవ్రీ సాటర్డే మద్దిలపాలెం కంప్లీట్ అయిన తర్వాత డైరెక్ట్గా ఇక్కడే అనమాట. అంటే అర్థమైంది కదా, గాజువాక నుంచి హైవేలో మొత్తం శీలనగరు, ఎన్ఏడి అన్నీ కవర్ చేసుకుంటూ ఫైనల్గా మద్దిలపాలెం వచ్చేసి అక్కడ టూ అవర్స్ ఆగుద్ది. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ సంగం సరి దగ్గరకు వచ్చి ఇక్కడ ఒక one hour one and half hour ఆగుద్ది. ఇక్కడ కంప్లీట్ చేసుకొని చక్కగా మేమేమో దారిలో ఏదో పకోడియో లస్సీయో ఏదో ఒకటి తాగి ఇంటికి వెళ్ళిపోతాం అనమాట.
Thank you
friends. మరి ఈ సాటర్డే సక్సెస్ఫుల్గా డెలివరీస్ అన్నీ కూడా అయిపోయి ఒక్క frame కూడా మిగలలేదు.
Sai. ఇంకేమున్నాయా
అందరూ మన ఫాలోవర్స్ అందరూ కూడా ఎంతమంది అయితే ఆర్డర్ పెట్టుకున్నారో అంతమంది కూడా ఇచ్చేసాము. టోటల్గా రెండు వందల ఎనభై frames అనమాట. నేను ఇంకా చాలామందికి అయితే వీడియో తీయలేదు,
సాయి? మొత్తం క్లోజా
చాలా కష్టం.
సాయి?
ఎందుకంటే దాదాపుగా త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అయితే అలా ఇస్తాం కాబట్టి కంటిన్యూస్గా.
మొత్తం క్లోజా? వెళ్ళిపోవడం ఇంటికి వచ్చావరా?
ఇంకా గాజువాక నుంచి ఇక మనం కౌంట్ చేసుకుంటే దాదాపు సిక్స్ అవర్స్ కంటిన్యూస్గా ఇస్తాం కాబట్టి మొత్తం అంతా వీడియో అయితే మనం కవర్ చేయలేము.
వచ్చాం. బాగుంది.
మరి ఈరోజు ట్రిప్ అయితే ఎవ్రీ సాటర్డే ఎలా వస్తుంటాం, ఈరోజు ఈ సాటర్డే ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. మరి మనం దొండపర్తి జంక్షన్లో ఉన్నాము. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళాం.
కాంప్లెక్స్లో రాస్తుంది.
దారిలో ఏదైనా ఒకటి తినాలి, లేకపోతే మన బాయ్స్ డల్ అయిపోతారనమాట. వాళ్ళు యాక్చువల్గా ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఒక చికెన్ పకోడియో లేకపోతే ఒక చాటో నూడిల్స్, ఎంత జంకే, జంక్ ఫుడ్డే మొత్తం.
ఆడు ఊరికే తెగ వచ్చేస్తున్నాడు ఆను వదిలేసి.
వాళ్ళంతా తినేది జంక్ ఫుడ్డే.
హాయ్ బాబాయ్, thank you బాబాయ్, thank you.
నేను చెప్తా ఉంటాను, కోకోనట్ జ్యూసులు కానీ తాగండి, లేకపోతే కోకోనట్ వాటర్ తాగండి, లేకపోతే ఫ్రూట్ జ్యూసులు తాగండి చెప్తాను. ఇంకొకడు ఉన్నాడు మా దాంట్లో, ఐస్ క్రీమ్ పిచ్చాడు, వాడికి ఐస్ క్రీమ్ అంటే పిచ్చి అనమాట.
ఫైనల్గా రిటర్న్ అయిపోతాం మేము. సో ఫైనల్గా మొత్తం frames అన్నీ డెలివరీ అయితే చేసేసాం చక్కగా.
ఫైనల్గా మన రైల్వే స్టేషన్ అయితే క్రాస్ అయిపోతున్నాం, మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం. ఆల్రెడీ చాలా టైర్డ్ అయిపోయాం.
డెలివరీస్ అన్నీ చాలా సక్సెస్ఫుల్గా అయితే అయిపోయాయి.
ఎవ్రీ సాటర్డే కూడా ఇదే సర్వీస్ చేస్తున్నాం friends. Please support, please support.
ఎక్కడ చూడండి.
ఇంకా ఎవరికైనా రిప్లై రాకపోతే దయచేసి అర్థం చేసుకోండి. అందరికీ రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాము. చాలామంది కొత్త వాళ్ళకి ఇస్తున్నాము, చాలామందికి రిప్లై ఇస్తున్నాము. దయచేసి అర్థం చేసుకోండి. మీ సపోర్ట్ లేకపోతే మేము ఇంతవరకు రాలేము. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మేము ఎంతవరకైనా వెళ్ళగలం. దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, thanks, నమస్తే. మీ Sherpresents మన వైజాగ్, మన Vizag railway station. Thank you, thank you guys. Bye, good night.